ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వ పథకాల్లో మార్పులు చేర్పులు జరగాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అభిలషించారు. అవసరమైతే బిజినెస్ రూల్స్ మారుద్దామని వ్యాఖ్యానించారు. దస్త్రాల క్లియరెన్స్ లో ఉద్దేశపూర్వక కాలయాపన తగదని హితవు పలికారు. మంత్రులు, కార్యదర్శులు, శాఖాధిపతులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. వృద్ధి రేటు పెంపునకు వచ్చే నాలుగు నెలల్లో తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. పదిహేడు శాతం వృద్ధి రేటు సాధనకు ప్రతి ఒక్కరూ శ్రమించాలని, తనతో సహా ప్రతి ఒక్కరి పనితీరును డేటా ఆధారంగా అంచనా వేస్తామని ప్రకటించారు.
స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అన్ని డిపార్ట్మెంట్లని ఇంటిగ్రేట్ చేసాం. డేటా ఏ ఆఫీసరు ఏమనుకుంటున్నాడో కూడా ఉంటుంది ఇప్పుడు దీంట్లో దీంట్లో వెరీ ఇంట్రెస్టింగ్. ఇప్పుడు రెండో క్వార్టర్కి eleven point two eight growth rate వచ్చింది. ఈ సంవత్సరం అయితే మనం పదిహేడు పర్సెంట్ పెట్టుకున్నాం. ఫస్ట్ క్వార్టర్లో నలభై నలభై రెండు పర్సెంట్ గ్రోత్ వస్తుంది. సెకండ్ క్వార్టర్లో యాభై ఆరు యాభై ఏడు పర్సెంట్ గ్రోత్ వస్తుంది. దానికి మీరందరూ కూడా ఎవరైనా సరిగా పనిచేయకపోతే, ఇప్పుడు అంతా కూడా మీ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నేను ఇంకోటి కూడా చెప్తాను, don't mistake me. నాతో సహా నా పర్ఫార్మెన్స్ రాష్ట్రానికి మొత్తం ఉంటుంది, మీ పర్ఫార్మెన్స్ మీ శాఖలకు ఉంటుంది, డిపార్ట్మెంట్కు ఉంటుంది. ఎవరేం చేశారో it will be on record. Analytics తీసుకోవడం with no time. Competition is uniform, transparent. ఇప్పుడే కాదు, మీ క్యారియర్ అంతా కూడా ఉంటుంది. ఏ అధికారి ఉన్నప్పుడు ఎక్కడ పని చేశాడో ఒక్కసారి తీసుకుంటే ఒక క్లిక్ కొట్టి ఆటోమేటిక్గా వచ్చే పరిస్థితి వస్తుంది. That is the systems we are building now. చాలా మంది అప్పుడప్పుడు నేను చూస్తూ ఉంటాను, ఏదో దేశాన్ని మొత్తం మనమే మోసినట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఈరోజు సింప్లిఫికేషన్స్ వచ్చేసాయి. మనం హార్డ్ వర్క్ కాదు కావాల్సిన, స్మార్ట్ వర్క్. నేను రిపీటెడ్గా చెప్తున్నా, ఎవ్రీథింగ్. ఎన్ని ఫైల్స్ వస్తాయి ఒక ఆఫీసర్కి వస్తే? ఒక నాలుగైదు వస్తాయి, అంతేనా? ఇంకొకటి కూడా ఉంది మీకు వెరీ ఇంట్రెస్టింగ్. ఫైల్స్ కావాలని క్రియేట్ కూడా చేస్తున్నారు. This is another biggest challenge. ఎందుకు అది జరుగుతా ఉందంటే కిందికి పైకి తిప్పాలి కాబట్టి ఒక ఫైల్ క్రియేట్ చేసి పైకి పంపించేస్తున్నారు. అవసరమైతే రీడ్రాఫ్ట్ బిజినెస్ రూల్స్. ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ఇన్నిసార్లు అమెండ్ చేసుకున్న తర్వాత బిజినెస్ రూల్స్ ఎందుకు అమెండ్ చేసుకోకూడదు? రాబోయే రోజుల్లో everything will be in link file. ఇంకా ట్యాంపర్ చేయడానికి అవకాశం లేదు. వన్స్ అది వస్తే రెవెన్యూ రికార్డ్స్ are safe. పట్టాదారు పాస్ పుస్తకం మీ దగ్గర ఎందుకు రావాలి? ప్రింట్ చేసి చెన్నైలో ప్రింట్ చేస్తున్నారు. కొత్త పుస్తకాలన్నీ ఆ సెక్యూరిటీ ఫీచర్స్ పెట్టి.